సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే వచ్చే త్రికోణ గ్రహ సంగమం అనే అద్భుతమైన ఘటన ఈరోజు సంభవిస్తోంది ఈ సంగమాన్ని ప్రపంచంలో ఉన్న మీ శాస్త్రవేత్తలందరూ ఎలా పరిగణిస్తారు త్రికోణ గ్రహ సంగమం ఇంగ్లీష్ లో చెప్పాలంటే ట్రాంగులర్ ప్లానిటరీ అలైన్మెంట్ కుజ శని గురు గ్రహాలు వీటి అయస్కాంత క్షేత్రాలు ఒకే లైన్లో సమలేఖనం కావడం ఇలాంటప్పుడు భారీ ఉరుములు మెరుపులు రావడం దీని లక్షణం ఐఎస్టి ప్రకారం రాత్రి తొమ్మిది నుంచి తొమ్మిది ఇరవై మూడు మధ్య ఇది సంభవిస్తుంది ఇన్ని సంవత్సరాల తర్వాత భూమి మీద సంభవిస్తున్న ఈ అద్భుతమైన ఘటనని ఎలాగైనా చూడాలని ప్రజల్లో మంచి ఉత్సుకత ఉంది అలాంటి వారికి మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని చూడమని చెప్తుంటారు దీని ప్రభావం భాస్కరాళ్ళు ఈ ఆలయంలో జరుగుతున్నట్నారేంట ఈ రోజు ఏమో సార్ ఆ కేసులో చాలా మ్యాటర్ ఉంది చెప్పండి రేటి ఏంటో చెప్పు ఆ చందుగాడి తోటలోంచి మే ఇరవై తారీఖున పదిహేను అరటిగాలు దొంగిలించారని మీకు తెలుసు కదా దట్ మీన్స్ దట్ మీన్స్ నువ్వు నాకు ఐదున్నరకి గుర్తు చేయాల్సిన పని ఒకటి ఉందని ఒకటి ఉన్నాడు ముందు వాడిని బొక్కలో పోయాలి చాలా రోజుల నుంచి హరాస్ట్ చేస్తున్నాడు కుక్కలా నా కూతురు వెనకాల తిరుగుతూ ఎవరు సార్ అదే ఆ టైలర్ డేవిడ్ ఉన్నాడు కదా ఆడి కొడుకు చెత్తమొహం వేసుకొని ఉంటాడే ఆడు కానిస్టేబుల్ పోతన్ గడి బాంబర్ దయ్యా జేసన్ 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 వాడి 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 ఇప్పుడు టౌన్ కు పోయినట్టున్నాడు ఐదున్నర బోట్లో తిరిగి వస్తాడు కదా అప్పుడు చెప్తాడు సంగతి మీ అమ్మాయి స్టైలిష్ గా తయారైందండి కంట్రోల్ చేసుకోలేకపోతే కుర్రాలు ఏమని లేవు అది కాక మీ అమ్మాయికి జోడీ అయింది కదండి మరి ఇది చాలు బట్ రై బాడీ ఆ టైంలో ఉన్నాడు కదా ఎన్సెప్ట్ చేస్తాడు టీ ఒక్క టీ ఇవ్వడానికి కూడా సారాది షిబ్బు త్వరగా టీ మనం తినడానికి ఏమున్నాయి ముందులో అరటి పండు అరే ఏమని రాయాలో నాకు అర్థం కావట్లేదురా కావట్లేదురావా అసలు టైం కోసం అలవాట్లేదు చేయడం రాదు నా పర్సు కనపడ్డం లేదు సార్ నీకు పర్సా డబ్బులు ఎంత ఉన్నాయి ఏంటి అందులో ఏమీ లేవు సార్ కొంచెం చిరుకు కూడా ఉంటుంది కానీ ఎలా అయినది సార్ నాకు ఇంకా వేరే పనేం ఏం లేదనుకుంటున్నావా ఏంటి ఈ పిచ్చోడు తప్ప నీకు పనిలోకి ఇంకెవరూ దొరకలేదా వెళ్ళి టీ తీసుకురారా పోయి టీ తీసుకురారా త్వరగా వెళ్ళు ఫోన్ ఆడ చెందండి బాధ సూపర్ ఇంకోటి ఇంకోటి వెరీ గుడ్ వెరీ గుడ్ వెరీ గుడ్ ఇంకోసారి ఒక నిమిషం ఒక్క నిమిషం అయ్యా ఇలా ఒకటి స్టైల్గా ఉంది కదాంది నా పాస్పోర్ట్ కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ ఓకేనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి పర్లేదు మేనేజ్ చేయొచ్చు నాకు కొంచెం ఊరి పని ఉంది ఇంకా నీ పాస్పోర్ట్ సంగతి బిజీ చూసుకుంటుంది ఎవరా బ్రూస్లి బిజియా అమెరికా బాగా చల్లగా ఉంటుంది కదా మరి నువ్వు ఆ క్లైమేట్ కి తట్టుకోగలవా ఇవన్నీ ఆలోచిస్తూ కూర్చుంటే లైఫ్ లో పైకి వస్తావు చెప్పు బిన్సీ కూడా అదే అంటుంది నేను అమెరికా వెళ్ళి లైఫ్ లో ఏదైనా సాధించి అప్పుడు వచ్చి తనని పెళ్లి చేసుకోమని అడగచ్చు అని పెళ్ళైన తర్వాత నేను బిన్సీ అమెరికాలోనే సెటిల్ అవుదాం అనుకుంటున్నా అక్కడ టైలర్స్ కి డిమాండ్ బాగా ఉందంట అక్కడ బట్టలు ఎలా కుడతారో కూడా తెలియదు అంత రెడీమేడ్ కదా అవును అవును ఇచ్చిడు ఇది అమెరికాదే అబి బస్ దీనికి డూప్లికేట్ కూడా వచ్చిందంట హ్యాపీ డస్ హ్యాపీ డస్ ఏం ఫ్యాషన్ సెన్స్ రానిది నీకు అమెరికానే కరెక్ట్ రా చేశాను కదా ఎస్ ఐ నో సరే అన్న ఇంక నేను బయలుదేరతా జెట్టి వచ్చే టైం అయింది వెళ్ళిన బంగారాన్ని చూసొస్తాను చిన్న వేషాలు వేయసార్లు చెప్పాలరా పోయించి అడుగు బయట పెట్టావంటేనా ఇంకోసారి దాని వెనకాల తిరిగినట్టు కనబడితే నీ తల గురిగించి సున్నం బొట్ల పెడతా అర్థమైందా ఎంగేజ్మెంట్ అయిపోయిన అమ్మాయితో ఎద వేషాలంట్రా ఇంకోసారి చంపేస్తావు యమైన ప్రజలారా ఈ సంవత్సరం క్రిస్మస్ వేడుకలు ఇప్పుడే ప్రారంభమయ్యాయి కాబట్టి మన ఊరి ప్రజలందరూ ఈ వేడుకల్లో ఎంతో ఆనందంగా ఉత్సాహంగా పాల్గొనాలని కోరుకుంటున్నాము అంతేకాకుండా ప్రతిదినము ప్రార్థనా కార్యక్రమాలలో పాల్గొనాలని కోరుకుంటున్నాము ఇంకా ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా కలవు చిన్న పెద్ద అనే తారతమ్యం లేకుండా అందరూ పాల్గొనాలని అభ్యర్థిస్తున్నాము బాగుపడేవాడు చెవులకి ఏంటి ఏంట్రా నిన్ను దొట్టమే సమస్య నిన్ను తండేవాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే వెళ్ళి తినా వీడింతే బ నీకు సక్సెస్ అయి చూపిస్తాను ప్లేట్ ఇట్ ఐ వాంట్ బెటర్ లైఫ్ ఇల్లంతా తగలు పెడతావా ఏంటి ఆ దాసుగాడు చెల్లు ఉంది కదా మొత్తానికే పుట్టింటికి తిరిగి వచ్చేసింది దాని మొగుడు దాన్ని వదిలేసి పోయాడంట నువ్వు మాత్రం దానికి దూరంగా ఉండు ఇంటి మీదకి ఎటువంటి ఇబ్బంది తేక చేసావంటే తెల్లారేసరికి పని అయిపోతుంది కదా ఆ రేడియో నాకు ఇచ్చేసి పోరా నువ్వు మీ అమ్మలాగా నేలలో పడి తస్తావరా సాధన్ ఇంటికి వచ్చేంత వరకు వెయిట్ చేయొచ్చు కదా లోపలికి రండి కొంచెం కాఫీ ఇస్తాను రండి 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 లోపలికి వస్తున్నావా వస్తున్నాను కదా ఏం చేస్తున్నావా అర్థం అవుతుందా అదే నేను అడుగుదామని వచ్చాను అసలు ఏం చేస్తున్నావు నువ్వు నీకు ఎంగేజ్మెంట్ అయింది విన్నాను నిజమేనా ఆ అవును నిజమే ఏంటంట ఎవడ ఎదవ ఆహ్ ఎవడైతే నీకెందుకు నువ్వు వెళ్ళి నీ పని చూసుకో ఓహో అంటే ఇంతకాలం నేను ఒక బీపీ కన్నా నేను ఏం తప్పు చేశానో చెప్పు వదిలేస్తాను అది మాత్రమే చెప్పు చాలు ఫ్రిడ్జ్ వాళ్ళ బిహేవ్ చేయకు నన్నొచ్చే టైం అయింది కానీ నాన్న నేను పిక్తోట చూస్తా అయ్యో ఏంటి కదా అందరికి